జై భీమ్. స్వామియే శరణమయ్యప్ప. హరహర మహదేవ శంభో శంకర. రాముల వారికి జై. వాస్తవంగా ఈ విషయం నేను ఎందుకు చెప్పినానంటే, నేను శివభక్తుణ్ణి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈరోజు కొంతమంది అయ్యప్ప మాల వేసుకుని నేను అయ్యప్ప స్వామి గుడికి, రాముని గుడికి ఏదో వ్యతిరేకం చేస్తున్నానని చెప్పేసి మాట్లాడుతున్నారే, ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. అయ్యా, నేను గుళ్ళకి, గోపురాలకి, మసీదులకి, చర్చిలకి వ్యతిరేకం కాదు. అది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకునల్లా. భూ కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని కాపాడాలా అని చెప్పేసి నేను స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు గుడి కడతాం, గోపురాలు కడతాం అని చెప్పేసి ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి మీరు నా వీడియో బయటకు వచ్చి అది వైరల్ అయిన తర్వాత మేము గుళ్ళు కడతాం, గోపురాలు కడతాం అన్న సంతోషం. మీరు గుడి కట్టండి, నేను చందా ఇస్తా, ప్రతి గుడికి చందా ఇస్తా. ఎందుకంటే నేను కూడా పరమభక్తుణ్ణి. మీకు ఎంతవరకు తెలుసో ఎంతవరకు తెలుసో తెలియదు, కానీ నేను గురిస్వామిని, అయ్యప్ప మాల చాలాసార్లు వేసిన వ్యక్తిని నేను. బట్ మీకు తెలియని విషయం ఏంటంటే, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు వినకున్నట్టు స్వతహాగా మీ ఆలోచనతో, మీ ఆలోచన విధానంతో ఒక్కసారి మాట్లాడండి. ఎందుకంటే మీరు అమాయకులు అనేది మాత్రం నాకు పూర్తిగా తెలుసు, నాకు పూర్తిగా తెలుసు. అయ్యా, నేను ఎందుకు మాట్లాడినాను? ఈ కబ్జాలు జరుగుతున్నాయి కాబట్టి కబ్జాల పైన మాట్లాడాను నేను. ఇక్కడ ఇసుక తోలలేదు, మట్టి తోలలేదు అంటే అక్కడ ఆడ క్లీన్ చేసిన మట్టి ఎక్కడ పోయిందయ్యా? అసలు క్లీన్ చేయడానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఎంఆర్ఓ గారు ఇచ్చారా? కలెక్టర్ గారు ఇచ్చారా? మీరు గుళ్ళు కట్టడానికి ఎవరు ఇచ్చారు పర్మిషన్? గుడి కట్టాలా అని ఒక దృఢ సంకల్పం అనేది ఉంటే ముందుగానే ఎండోమెంట్ దగ్గర, రెవెన్యూ దగ్గర, మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని ముందుకెళ్ళాల. అట్ట లేదు అన్నప్పుడు మీది కానీ మీ నాయకులది కానీ ఏదైనా సొంత స్థలం ఉంటే దాంట్లో కట్టాల.
మీకు పదే పదే చెప్తున్నా, గుడికి గోపురాలకి నేను వ్యతిరేకం కాదు, నేనిస్తా ఫండ్. అనవసరంగా గుళ్ళకి గోపురాలకి నాగరాజు వ్యతిరేకం అనేటట్లు మీరు క్రియేట్ చేస్తారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తా. కబ్జాదారులు ఈరోజు దొరికిపోతున్నామని చెప్పేసి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి కొంతమంది అమాయకుల్ని తీసుకొచ్చి నా మీద ఉసగులపడం ఎంతవరకు సబమయ్యా కాలువ శ్రీనివాసులు గారు అని మిమ్మల్ని నేను క్వశ్చన్ చేస్తున్నా. అయ్యా, మీకు ఎంతో రాజకీయ అనుభవం ఉంది, ఎన్నో చూసింటారు, మీకు తెలియదంటే ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని చిల్లర రాజకీయాలు అనేది జరుగుతున్నాయి, దీన్ని నేను సహించను. మొన్న 2 రోజుల క్రితం ఒక వ్యక్తి బొమ్మనాలు మండలంలో చనిపోతే ఆయన పోస్ట్ మార్టం చేపించి అయిపోయేంత వరకు దగ్గరుండి ఆయన్ని నేను అతని స్వగ్రామానికి తీసుకెళ్ళి దహన సంస్కారాలు అయ్యేంత వరకు నేను అక్కడే ఉన్నా. ఆయన మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన పేరు కాపు రామచంద్రారెడ్డి గారు వచ్చాడు. సంతోషం, చనిపోయిన తర్వాత కాపు రామచంద్రారెడ్డి అయినా రావాల్సిండేదే, కాలువ శ్రీనివాసులు అయినా రావాల్సిండేదే, మెట్టు గోవిందరెడ్డి గారు అయినా రావాల్సిండేదే. వాళ్ళ కార్యకర్త అయినప్పుడు లేదా ఆ మనిషి పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా వస్తూ ఉంటారు. పక్కన పక్కన మేమిద్దరూ నిలబడితే నేను దండేసకపోతే ఆయన పక్కనున్నాడు. ఆ ఫోటో తీసి దాన్ని మార్కింగ్ చేసి మీరు పెడితే ఆయన స్క్రిప్ట్ ఇస్తే నేను చదువుతానంట. కొంతమంది తెలివి ఉండి మాట్లాడతారో తెలివి లేక మాట్లాడతారో ఒకటి గుర్తుపెట్టుకోండి, 2009లో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి రామచంద్రారెడ్డి. 2009కే బహుజన్ సమాజ్ పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తుండే వ్యక్తి చిందనూరు నాగరాజు. ఆయన కన్నా మోస్ట్ సీనియర్ పర్సన్. స్క్రిప్ట్లు కావాలంటే మీకైనా ఇస్తా, ఎవరికైనా ఇస్తా. స్క్రిప్ట్ నేను రాపించుకోవాల్సిన పనిలే. స్క్రిప్ట్ రాయడంలో నాకు చాలా అనుభవం ఉంది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఒకడి స్క్రిప్ట్తో పనిచేసే వ్యక్తిని కాదు, నిజాలు బయట పెట్టే వ్యక్తిని. ఈరోజు ప్రజా సమస్యలపైన నేను మాట్లాడుతున్నానని కొంతమంది చిల్లర విధవలతో, చిల్లర కార్యకర్తలతో నువ్వు ఈ విధంగా మాట్లాడిస్తున్నావే, నీకు ఇది సబబా? ఇది నీకు తగునా? నీ ఎక్స్పీరియన్స్ ఎంత, నువ్వెంత?
నువ్వు ఎన్నోసార్లు ఎన్నో పదవులు అనుభవించిండే ఎక్స్పీరియన్స్ నీకుందే, ఇది మంచి పద్ధతా అని నేను ప్రశ్నిస్తున్నా. అయ్యా, ఏదన్నా ఉంటే మీరు చేసే అన్యాయాలు అక్రమాలు మానుకోండి, అంతవరకే. కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు దయచేసి చేయొద్దండి. మీకు రెండు చేతులు ఎత్తి నేను జోడిస్తున్నా. ధైర్యంగా ఇప్పుడు గుడి కట్టాలనుకుంటున్నారు, కట్టండి, నేను వద్దంటున్నానా? దానికి ఒక హద్దులు ఏర్పరచండి. నువ్వు ఎకరా ఇస్తావా, 2 ఎకరాలు ఇస్తావా, 10 సెంట్లు ఇస్తావా, 20 సెంట్లు, ఓ హద్దుని ఏర్పరచు, ఒక హద్దుని ఏర్పరచు. పొద్దున్నే పట్టా పాస్బుక్ ఇప్పి, పొద్దున్నే డీఫారం పట్టా ఇప్పి, దానికి ఇప్పించి చెయ్యి. ముందుగా ఎందుకు చేస్తావు? ముందుగా చేస్తే ఏమనుకుంటారు?